త్రివాత్రేణ మహా సద్గురు జ్యోతిషాలయం రెండు వేల ఇరవై ఐదు నవంబర్ రాశి ఫలితాలని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం ఈ జాతకం అంటే కూడా అందరికీ ఒక క్యూరియాసిటీ ఈ నెల నాకు ఎలా ఉంటుంది వ్యాపారం ఎలా ఉంటుంది ఉద్యోగం ఎలా ఉంటుంది ఆరోగ్యం ఎలా ఉంటుంది నాకు చదువు ఎలా ఉంటుంది భార్యాభర్తల మధ్య సఖ్యత ఎలా ఉంటుంది ఇవన్నీ ఒక మిలినియం క్వశ్చన్స్ రకరకాలైన ఛానల్స్ రకరకాలైనటువంటి మాటలు అన్ని వింటూ ఉంటే దేనిని వినాలి ఏది చేయాలి అనేది ఒక క్వశ్చన్స్ లో అందరూ చూస్తుంటారు గోచార గ్రహస్థితులు అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క వ్యక్తి యొక్క స్త్రీ పురుషులందరినీ దృష్టిలో పెట్టుకొని చెప్పడం జరుగుతుంది ఈ యొక్క జాతకం అనేది ఈ గోచార గ్రహస్థితి ద్వారా మీ వ్యక్తిగత జీవితానికి ఒక ముప్పై నుంచి నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకున్నప్పుడు మాత్రమే సంపూర్ణ ఫలితం అనేది వస్తుంది మళ్ళీ చెప్తున్నాను జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను మీరు మిమ్మల్ని నమ్మండి మీ ఇష్ట దైవాన్ని ప్రార్థన చేయండి జాతకాన్ని ఒక అడిషనల్ గా నిత్య జీవితం ఒక గా పెట్టుకోండి కానీ జాతకమే జాతకమే జీవితం కాదు ముందుగా మనం గోచార గ్రహస్థితి ప్రకారంగా రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నెల ధనుసు రాశి వారికి రాశి ఫలితాలంతా కూడా ఈ నెల ఎలా ఉంది అని చూసుకుంటే గోచార గ్రహస్థితి ప్రకారము సూర్య భగవానుడు పన్నెండవ రాశిలో చంద్రుడు ప్రతి రెండున్నర రోజుకు మారుతూ కుజుడు ఎనిమిదవ ఇంట్లో బుధుడు పన్నెండవ ఇంట్లో బృహస్పతి ఆరో ఇంట్లో శుక్రుడు పదవ ఇంట్లో శని మూడవ ఇంట్లో రాహు నాలుగో ఇంట్లో కేతు పదవ ఇంట్లో ఉన్నారు దీని ప్రకారం గోచార గ్రహస్థితి అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ధనుసు రాశి వారికి ఆత్మవిశ్వాసం ధైర్యం జ్ఞానాభివృద్ధి అవన్నీ కూడా వచ్చే ఉన్నాయి కొత్త శక్తి నూతన ఆరంభ ప్రభావం ఉంటుంది మీకు వచ్చేసి అర్ధాస్తమ శని నడుస్తుంది కాబట్టి కొంచెం నాలుక మీద శని భగవానుడు కూర్చొని ఉంటాడు కాబట్టి జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది అని కూడా చెప్పచ్చు ఉద్యోగంలో ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు వస్తాయి మీ నాయకత్వం బలపడుతుంది కొత్త బాధ్యతలు నూతన ప్రాజెక్టులు వస్తాయి పనితీరు ప్రమోషన్ లేదా బోనస్ అవకాశాలు వస్తాయి మాస ద్వితీయంలో కొంచెం స్ట్రెస్ అవుతారు కొంచెం ఆ మాట పట్టింపులు వచ్చే అవకాశాన్ని నోరు అదుపులో ఉంచుకుంటే చాలు వ్యాపార పరంగా గురు భగవానుడు మంచి అవకాశాలను ఇస్తున్నాడు కొత్త కాంట్రాక్టులు మిత్ర సహకారం లభిస్తుంది మీ కృషికి ప్రతిఫలం ఖాయం వ్యాపార విస్తరణ అనుకూలంగా ఉంటుందని కూడా చెప్పచ్చు ఉద్యోగం చేసే వారికి మంచి ఫలితాలను పొందొచ్చు కఠిన నిర్ణయాలు తీసుకునే ధైర్యం వస్తుంది రాజకీయ నాయకులకి ప్రజా ప్రతినిధులకి ఇది ఒక మంచి సమయం కూడా చెప్పొచ్చు ప్రజా మద్దతు బాగా పెరుగుతుంది క్రమశిక్షణతో కూడిన విజయాన్ని సాధిస్తారు ప్రజా సమస్య పట్ల ప్రజల నమ్మకం మరింత పెరుగుతుంది మంచి పుటత్వం దొరుకుతుంది సమాజంలో పేరు దొరుకుతుంది విదేశీయ పోటీలు ప్రాజెక్టులు వీసా అవకాశాలు బాగా కనబడుతున్నాయి విదేశీయ లాభాలు కొత్త కాంట్రాక్ట్లు వచ్చే అవకాశాలున్నాయి ఐటీ రంగంలో ఉన్న వారికి కాస్త లీడర్షిప్ రోల్ కొత్త టెక్ ప్రాజెక్టులు ఇవన్నీ కొంచెము స్ట్రెస్ ని ఎక్కువ తీసుకొచ్చి పెడుతుంది మాస ద్వితీయంలో కాస్త జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది కూడా చెప్పబడుతుంది విద్యార్థులు కాస్త శ్రమ అధికంగా ఉంటుందని కూడా చెప్పడం జరుగుతుంది కొంచెం కష్టపడి చదవాల్సినటువంటి సమయం క్రీడాకారులకు క్రమశిక్షణతో విజయం సాధించే అవకాశాలు బాగా కనబడుతున్నాయి విదేశీయ విద్యా అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి బెట్టడి ఇంకొక వన్ టూ మంత్స్ లో మీకు వంచే అవకాశాలు రాబోతున్నాయని కూడా చెప్పచ్చు స్త్రీలకు కొత్త వస్త్రాలు ఆభరణాలు వాహన యోగం కూడా అవకాశాలు కనబడుతున్నాయి మానసిక కాస్త ప్రశాంతత తగ్గుతూ ఉంటుంది కాస్త జాగ్రత్త పడాలని కూడా చెప్పచ్చు రైతులకి అద్భుతంగా ఉంటుందని కూడా చెప్పచ్చు పరిశ్రమల రంగంలో ఉన్న వారికి కొత్త ఆర్డర్లు ప్రభుత్వ సబ్సిడీలు వచ్చే అవకాశాలు రైతులకు బాగా ఉందని కూడా చెప్పొచ్చు మార్కెట్ మిశ్రమంగా ఉంది రియల్ ఎస్టేట్ కూడా మిశ్రమంగానే ఉందని చెప్పొచ్చు పెట్టుబడులు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని కూడా చెప్పడం జరుగుతుంది ఆరోగ్యం కాస్త మిశ్రమం ఈ నెల కొంచెము మిశ్రమంగానే అన్ని కనబడుతున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది ఒక మంచి డాక్టర్ని సంప్రదించండి యోగా లాంటిది చెయ్యండి కాస్త మానసిక స్ట్రెస్ ని కాస్త తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి గోధుమ రంగు మరియు పసుపు రంగు ఈ నెల కూడా మీకు చాలా కలిసి వస్తుంది నంబర్ మూడు అనే ఒక సంఖ్య మీకు చాలా కలిసి వస్తుంది తూర్పు మరియు దక్షిణ దిక్కు ప్రయాణాలు మీకు చాలా అనుకూలంగా ఉంటుంది గురు భగవాన్ని ప్రార్థన చేయండి బృహస్పతికి పూజ చేయండి పసుపు వస్త్రాలతో దానం పసుపు పసుపులో దానం చేయండి ఓం గ్రీం గురవే నమ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి పేద విద్యార్థులకు పుస్తకం దానం చేయండి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ దైవం కులదైవం లేదా శివాలయంలో వెళ్ళి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవడానికి కోసం మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ నైన్ ట్రిపుల్ జీరో ట్రిపుల్ సెవెన్ వన్ ఫోర్ నైన్ అని మా నంబర్ కి వాట్సాప్ చేయండి విజయ నవంబర్ నెల మీనరాశి వారికి గోచార గ్రహస్థితి ప్రకారము ఫలితాలు ఎలా ఉన్నాయి అని మనం చూసుకుంటే ఈ నెల అంతా కూడాను వృత్తి పురోగతి వృత్తి పిల్లలకి విజయం కొత్త కొత్త సాహసమైనటువంటి నిర్ణయాలు వ్యాపార విస్తరణ ఇలాంటివన్నింటినీ తీసుకుంటే ఒక్కొక్క వర్గం వర్గా మనం చూడడం మొదలు పెట్టడం వల్ల ఉద్యోగస్తులకి ప్రమోషన్స్ గౌరవం కొత్త బాధ్యతలు పెరుగుతున్నాయి గురు భగవానుడు యోగంగా ఉన్నాడు మీకు ఏళ్ళ నాటని నడుస్తున్నా గురు భగవానుడు యోగంగా ఉన్నాడు మీ యొక్క నిర్ణయాలు కాస్త మిశ్రమయ్యే అవకాశాలు కనబడుతున్నాయి ఉన్నతాధికారుల యొక్క సహకారం ఉంటుంది ప్రభుత్వ ఉద్యోగులకి బహుమతులు లేదా ప్రశంసలు లేదా అవార్డ్స్ వచ్చే అవకాశాలు గట్టిగా ఉన్నాయని కూడా చెప్పచ్చు వ్యాపారస్తులకి ఎక్స్పెన్షన్ ఆఫ్ యువర్ బిజినెస్ కొంచెం వెయిట్ చేసి చెయ్యండి ఉన్న వ్యాపారాన్ని చేయండి కానీ కొత్త పెట్టుబడులు కొత్త వ్యాపారాలు ఇప్పుడు చేయకండి పెద్ద పెట్టుబడుల మీద చాలా జాగ్రత్త అవసరం అని కూడా చెప్పతుంది ఇంకా ఇరవై తారీఖు తర్వాత కాస్త జాగ్రత్త పడాల్సినటువంటి సమయం ఇంకా ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి వారికి ప్రాజెక్ట్ లో బోనస్ లేదా పదోన్నతి కోసం ఎదురు చూసిన వాళ్ళకి కాస్త ఆలస్యమయ్యే అవకాశాలు ఉన్నాయి స్ట్రెస్ ఉంటుంది కొంత ఒత్తిడి బాగా పెరుగుతుందని కూడా చెప్పచ్చు మీ మాట ప్రతిభ గుర్తింపు పొందే సమయంలో కొన్ని మిశ్రమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి రాజకీయ నాయకులు ప్రజాక్షేత్రంలో వెళ్ళేటప్పుడు జాగ్రత్త మాట తూలకండి వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి వ్యూహాత్మకమైనటువంటి నిర్ణయాలు కాస్త మీకు మిశ్రమ ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి మరియు కోర్టు కేసు వ్యవహారాలు ఉన్న వాళ్ళకి ఇది కాస్త గడ్డు అని చెప్పొచ్చు జాగ్రత్తగా ఉండండి ఇంకా ఐటీ రంగం వారికి చెప్పనే అక్కర్లేదు స్ట్రస్ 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 కొత్త ప్రాజెక్టులు ఆన్సైట్ చేంజెస్ కోసం ఎదురు చూసిన వాళ్ళు వెయిట్ సమ్ టైమ్ ఇంకా విదేశాల్లో ఉద్యోగం చేసి అక్కడ ఉద్యోగం పోగొట్టుకొని ఉద్యోగం ఎదురు చూస్తున్న వాళ్ళు ఇంకొక ఒకటి రెండు నెలలు వెయిట్ చేయండి మంచి ఫలితాలు రాబోతున్నాయి విద్యార్థులు చాలా కష్టపడి చదవాలండి ఎక్స్పా ఈ యొక్క ఎక్స్పోర్ట్ బిజినెస్ చేసే వాళ్ళకి కూడా ఎల్సీ రాకుండా లేకపోతే లేట్ అవ్వడము మీ యొక్క రీచ్ కాకుండా ఉండడము ఇలాంటివి ఇబ్బందులు వచ్చే అవకాశాలు కాస్త కనబడుతున్నాయి ఈ యొక్క స్త్రీలు ఎవరైతే కుటుంబ స్త్రీలుగా ఉన్నవాళ్ళు వ్యాపారంలో ఉన్న వాళ్ళు గా ఉన్నటువంటి మహిళలు మినరాశిలో ఉన్నటువంటి వాళ్ళు మీరు ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి అధిక శ్రమ తీసుకోకండి ఎక్కువ ఆలోచించకండి ఎందుకంటే కొంచెం మిశ్రమంగా ఉన్నప్పుడు మనం మన వ్యక్తిగతంగా మనం డిజాల్వ్ అయ్యి కాస్త ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించుకుంటే మంచిది రైతులకి మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉన్నాయని కూడా చెప్పొచ్చు ప్రభుత్వ మద్దతు అయితే దొరుకుతుందని కూడా క్లియర్గా ఉంది ఇక్కడ మార్కెట్ షేర్ మార్కెట్లో ఈ నెల కొంచెం కొంచెం జాగ్రత్త అంతే చెప్పగలము రియల్ ఎస్టేట్ కొంచెం సద్ధతగానే ఉంది ఆరోగ్యం పట్ల చాలా అవసరం అండి శస్త్రచికిత్స అయ్యే అవకాశాలు ఉన్నాయి కొంతమందికి ఆ ధ్యానం చేయడం మంచిది సంగీతం వినడం మంచిది దేవతారాధన చేయడం మంచిది ఒక శస్త్రచికిత్స కూడా అయ్యే అవకాశాలు బాగా కనబడుతున్నాయి వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త డాక్యుమెంటేషన్ అంతా సంతకాలు పెట్టేటప్పుడు లేదా షూరిటీ ఎవరికి ఇవ్వకండి దానివల్ల మీరు నష్టపోయే అవకాశాలు ఉన్నాయి ఈ నెల కొంచెం మీనరాశి వారు మిశ్రమమైన ఫలితాలని చెప్పచ్చు మీకు అదృష్టం కలిగించే సూచనలో రంగు ఆకుపచ్చ రంగు మీకు చాలా కలిసి వస్తుంది మరియు ఊదా రంగు కలిసి వస్తుంది అని కూడా చెప్పడం జరుగుతుంది అదృష్ట సంఖ్య ఏడు ఉత్తర దిక్కు ప్రయాణాలు మీకు చాలా కలిసి వస్తుంది అని కూడా చెప్పచ్చు ఇంకను కొంచెం గ్రహాలన్నీ కూడా మిశ్రమంగా ఉన్న సమయంలో మనం ఏం చేయాలి దైవ ప్రార్థన చేయాలి కాబట్టి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ ఇష్టదైవం లేదా కులదైవం లేదా శివాలయంలో వెళ్ళి దీపం వెలిగించండి దేవ ప్రార్థన చేయండి దేహిమే బుద్ధి వైశిష్టం దేహిమే నిత్య యవ్వనం దేహిమే పరమ ఆనందం దేవదేవ జగత్తు ప్రార్థన చేయండి శని భగవాను మీకు అన్ని మేలు జరుగుతుంది ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకున్న వాళ్ళు మీ యొక్క పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ మా నైన్ ట్రిపుల్ జీరో ట్రిపుల్ సెవెన్ వన్ ఫోర్ నైన్ కి వాట్సప్ చేయండి మీకు రిప్లై ఇస్తాం ఇంకా ద్వాదశ రాశి ఫలితాలన్నీ కూడా చూస్తున్నటువంటి ప్రేక్షక మిత్రులందరికీ కూడా మా టీవీ ఛానల్లో వస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ మీకు నచ్చి ఉంటాయనుకుంటున్నాను ఒకసారి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులందరికీ అందరికీ కూడా షేర్ చేయండి వందే మాతరం వందే మాతరం వందే మాతరం చంద్రమౌళి శర్మ గురుస్వామి శరణం అయ్యప్ప తిరుపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారముల దేవాలయం జీవకోన అనే ఒక ప్రాంతంలో ఉంటుంది తీర్థానికి దగ్గరలో రైల్వే స్టేషన్ నుండి బస్ స్టాండ్ నుండి మూడు కిలోమీటర్ దూరంలో ఉంటుంది మన దేవాలయంలో అడుగుపెట్టి ప్రదక్షిణం చేసి మొక్కుకున్న వాళ్ళు వాళ్ళ కోరికలన్నీ కూడా నెరవేరాయి ఎంతో మంది మాకు చెప్పుకున్నారు రండి దర్శనం చేసుకోండి విజయవస్సు శరణం లేవు